మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వాలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో ఒక అమానుష ఘటన జరిగింది. దొంగతనం కేసులో ఒక ఫ్యామిలీని మొత్తం తీసుకొచ్చారు. మహిళను వివస్త్రను చేసి ఇష్టం వచ్చినట్టుగా కర్రలతో చితకబాదారు. నేను దొంగతనం చేయలేదు, దీనికి నాకు సంబంధం లేదన్నా సరే అర్ధరాత్రి సమయంలో రెండు గంటల వరకు కాళ్ళు వాచిపోయేలాగా, కాళ్ళ ఎముకలు విరిగేలాగా కొట్టారు. ఒక దళిత మహిళ, నిరుపేద మహిళ. ఎలా చూడాలి మేడం? పోలీసులు నిజాలు తెలుసుకోకుండా ఈ రకంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించడం.
మొదటిగా మీరు నేనే కాకుండా సభ్య సమాజం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది ఈ ఘటన. ఎందుకంటే అసలు పోలీసులు ఇవాళ ఆమె పైన ఘటన, ఆమె ఎస్సీనా ఎస్టీనా ఏది పక్కన పెట్టండి కాసేపు, ఒక మహిళని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కొట్టారు అంటే రేపు మిమ్మల్ని తీసుకెళ్ళొచ్చు, రేపు నన్ను తీసుకెళ్ళొచ్చు, ఇంకొకళ్ళని తీసుకెళ్ళొచ్చు, ఇంకొకళ్ళని తీసుకెళ్ళొచ్చు. అంటే ఇక్కడ మనం ప్రశ్నించాల్సింది పోలీసుకున్న అధికారం ఏంటి, ఆ అధికారాన్ని ఎలా వాడాలి, ఎంతవరకు వాడాలి, ఏ పద్ధతిలో వాడాలి అనేది మనం మాట్లాడుకోవాలి ఖచ్చితంగా. అలాగే సభ్య సమాజం కూడా దయచేసి ఎవరో ఎస్టీ ఆమె, ఎవరో ఎస్సీ ఆమె, ఆమె దొంగతనం చేసే ఉంటుంది కాబట్టే పోలీసులు కొట్టారు అని పట్టించుకోకుండా వదిలేయద్దు. ఆ పరిస్థితిలో మనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఈ దేశం ప్రజాస్వామిక దేశం అని మనం నమ్ముతున్నాం, చట్టాలు ఉన్నాయని నమ్ముతున్నాం, చట్టాలకు విలువ ఉందని నమ్ముతున్నాం. మన దాకా వస్తేనేమో చట్టం కావాలి, ఎదుటి వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి మనకు సంబంధం లేదు. ఇలా పట్టనట్టు సమాజం ఉన్నంతకాలం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇది ఈరోజు కొత్త కాదు. కంచర్ల కోటేసు అనే అతన్ని దొంగతనం నెపంతో పోలీస్ స్టేషన్లో బంధించి లాకప్ చేసింది ఏదైతే ఉందో, అందుకే అంటున్నా ఇది మొదటిది కాదు చివరిది కాదని. ఆ అప్పటి నుంచి సృష్టి మొదలైన దగ్గర నుంచి బలవంతుడు బలహీనుడి మీద సాగిస్తున్న దమనకాండగా మనం చూడొచ్చు. రూపాలు మార్చుకుంటుంది సమాజం మారినప్పుడల్లా. కానీ ఈరోజు ఈ కాలంలో, ఇవాళ ఏ యుగం అండి, శాస్త్ర సాంకేతికత యుగం.
అవునవును.
ఇలాంటి ఈ కాలంలో ఈరోజు అంటే దీంతోపాటు సమాజం మారిందన్నప్పుడు, వ్యవస్థలు మారినాయి అన్నప్పుడు పోలీస్ వ్యవస్థ కూడా మారాలి కదా. ఒకప్పుడు పోలీస్ వ్యవస్థ కాదు కదా. మీకు ఎర్ర టోపీ ఉండేది గుర్తుందా మీకు?
అవును,
కానిస్టేబుల్ అంటే మా చిన్నప్పుడు నిక్కరు, లాఠీ, ఎర్ర టోపీ ఉండేది.
లాఠీ, ఎర్రటోపి.
ఇవాళ ఉన్నారా అట్లా పోలీసులు? లేరు కదా. మారినాయి కదా. మీ దగ్గర కూడా చాలా సంస్కరణలు వచ్చినాయి కదా. మరి వచ్చినప్పుడు మీ దగ్గర ఆర్డర్లీ వ్యవస్థ ఉంటేనేమో మీరు చాలా బాధపడిపోతారు.
పై స్థాయి అధికారి కింద స్థాయి అధికారి చేత పని చేయించుకుంటున్నాడు అంటే మీకు చాలా కోపం వచ్చేస్తుంది, మీరు మాట్లాడతారు ఎక్కడో ఒక చోట. కానీ మరి మీ పోలీస్ స్టేషన్కి వచ్చిన వ్యక్తి అంటే మీకంటే బలహీనుడనేగా, మీకంటే శక్తిహీనుడనేగా అతని మీద ఇంత చేయడం. అసలు మనం ముందుగా మాట్లాడుకోవాల్సింది ఏంటి? అసలు పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన వాళ్ళని ఏం చేసే హక్కు ఉంది చట్టంలో అనేది ముందుగా మాట్లాడుకోవాలి.
అవును.
పోలీస్ పని ఏంటి అంటే ఎవరైనా ఒకళ్ళు వచ్చి వేరొకరి మీద ఒక కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ తీసుకొని దానికి ఎవరి మీద అయితే కంప్లైంట్ చేశారో వాళ్ళని పిలిపించుకొని, వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళు మేము వచ్చాము పోలీస్ స్టేషన్కి ఈ ఇందుకోసం వచ్చామని వాళ్ళతో రాయించుకోవాలి. అలాగే వాళ్ళతోటి మాట్లాడాలి. అసలు ఈ వీళ్ళు పెట్టిన కంప్లైంట్కి వీళ్ళకి ఎంతవరకు సంబంధం ఉంది, దానికి ఆధారాలు ఏంటి చూడాలి. చూసి మాట్లాడి వాళ్ళు వినని పక్షంలో
అసలు ఇలాంటి జనరల్ ఎంక్వైరీ ఏం జరగట్లేదు మేడం.
అదే అంటున్నా, ఇవన్నీ చేసి మీ వల్ల మీ పని అయిపోయింది. మీ పని ఏంటి? దీన్ని చట్టం దృష్టికి తీసుకెళ్ళడం. పోలీసులు పోలీసులే చట్టం కాదు, మొత్తం చట్టం కోర్టుకు పంపించాలి. మీ పని ఏంటి? దీనికి సంబంధించిన సాక్ష్యాధారాలు సేకరించడం మీ పని, చేసి అక్కడికి పంపించటం.
అవును
మీరు అసలు ముట్టుకునే హక్కు లేదు. నిందితుడు ఎంత నిందితుడైనా సరే. ఒకప్పుడు కొట్టేవాళ్ళేమో, చాలా మారిపోయింది. లాకప్ డెత్లు జరిగినాయి, ఇప్పటికీ జరుగుతున్నాయి. మొన్న రెండు సంవత్సరాల క్రితం మరియమ్మ లాకప్ డెత్ జరిగింది భువనగిరి దగ్గర.
అవును.
ఆమె వాళ్ళ ఇంట్లో పని, ఎవరింట్లో అయితే పనిచేస్తుందో వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసింది అని చెప్పి ఆవిడ తీసుకెళ్లారు పోలీస్ స్టేషన్కి. మీ దగ్గర వాళ్ళకేమన్నా ఆధారాలు ఉంటే మీకు ఇవ్వాలి, మీరు సేకరించాల్సిన ఏమన్నా ఉంటే సేకరించి కోర్టుకు పంపించాలి. ఆవిడ కొట్టాల్సిన అవసరం ఏంటి మీకు?
అసలు చనిపోయేంత వరకు చే
సరే, చనిపోయింది మరియమ్మ. ఈ మధ్య కాలంలో ఎల్బీ నగర్లో ఒక ఎస్టీ మహిళని పోలీసులు ఆమె దొంగతనం చేసిందేమోననే ఒక నెపంతో అర్ధరాత్రి నువ్వు ఉన్నావు రోడ్డు పైన, అర్ధరాత్రి మా సరైన వాళ్ళు ఎందుకుంటారు, మంచి వాళ్ళు ఎందుకుంటారు అని ఆవిడ్ని కొట్టిన కొట్టడానికి అసలు వీళ్ళు కొట్టే దగ్గర కూడా ఎంత రాక్షసత్వం చూపిస్తున్నారంటే బట్టలు తీసేసి కొట్టడం, అది ఏమి
వికృతానందం, అది
వికృతం. ఇది వికృతానికి వికృతం. మిమ్మల్ని కొడితే తెలుస్తుంది మీకు ఆ బాధ ఏంటో. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు షాద్ నగర్లో మహిళ, అసలు ఆమె దొంగతనం చేసి ఉండొచ్చు, నేను ఆమె చేయలేదని నేను చెప్పట్లేదు, చేసుండొచ్చు, చేయకపోయి ఉండొచ్చు, కానీ అది తేల్చవలసింది కోర్టు, నువ్వు కాదు. నువ్వు చెయ్యాల్సిందేంటి? ఆమె దొంగతనం చేసింది అంటే ఎలా దొంగతనం చేసిందో నిరూపించి కోర్టుకు పంపించాలి. నువ్వెవరి మధ్యలో
కానీ ఆ ట్రీట్ చేసిన విధానం మేడం, అర్ధరాత్రి సమయంలో ఆ భర్త యొక్క చొక్కాని తీసుకొచ్చి ఈమెకేసి ముందు వివస్త్రం చేశారు, చీర తీసేశారంట, తర్వాత ఈ షర్ట్ తొడిగించారంట, తర్వాత నిక్కర తొడిగించారంట, అప్పుడు కర్రలతో కాళ్ళు చచ్చుబడేలా కుట్టారంట.
కొట్టారు. పైగా ఎవరి ముందు కొట్టారు? కొడుకు ముందు కొట్టాడు.
అసలు మీకు ఒకటి తెలుసో లేదో, పోక్సో చట్టం ప్రకారం పిల్లల్ని పోలీస్ స్టేషన్కి తీసుకురాకూడదు. వాళ్లే నేరం చేస్తే కూడా పిల్లల్ని ప్రత్యేకమైన పోలీస్ స్టేషన్స్కి తీసుకెళ్ళాలి. ఏంటి అంటే పోలీస్ స్టేషన్ అదే కావచ్చు, భయభ్రాంతుల్ని గురి చేసే పరిస్థితులు అక్కడ చుట్టుపక్కల ఉండకూడదు. పోలీసులు మామూలు డ్రెస్లో ఉండాలి. పోలీస్ జీప్ ఎక్కించకూడదు పిల్లల్ని. పోలీసు అనే ఆనవాళ్ళు ఎక్కడ కనిపించకూడదు. తీసుకుని వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళని జేజే యాక్ట్ ప్రకారం జువైనల్ జస్టిస్ వాళ్ళకి అప్పచెప్పాలి. మీరు అంత పెత్తనం చేయడానికి వీల్లేదు. ఆ పిల్లాడిని ముందు తల్లిని కొట్టారు అంటే వాడికి జీవితం అంతా ఈ ఈ వ్యధ, ఈ బాధ ఉంటుంది. ఒక చిన్నపిల్లాడి మనసులో ఇలాంటి ముద్రని, ఇలాంటి భయాన్ని కల్పించే హక్కు మీకు ఎవరిచ్చారు? అసలు పోలీసులు ముందుగా మీకు ఒకటే ధైర్యం ఏంటి అంటే మమ్మల్ని రాజ్యం కాపాడుకుంటుంది అనే ఒక నమ్మకం మీకుంది. గవర్నమెంట్ మమ్మల్ని కాపాడుకుంటుంది, ఎందుకంటే గవర్నమెంట్ మమ్మల్ని వాడుకుంటుంది కాబట్టి మేము గవర్నమెంట్ని వాడుకుంటాం. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లు. అది అది మీకు అర్థం కావాలి.
ఈ కేసులో మేడం ఆ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ సస్పెండ్ అయిన అతను ఏం చెప్తాడంటే, వీళ్ళు నిజం చెప్పలేదు కాబట్టి వీళ్ళ కొడుకునన్నా కొడితే వీళ్ళు నిజం చెప్తారని చెప్పి ఆ రబ్బర్ బెల్ట్లు తీసుకొచ్చి ఆ తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి ఆ కొడుకును కూడా కొట్టారండి.
అసలు ఆ పిల్లాడిని కొట్టడం కొట్టకూడదు. మొదటగా అతని మీద పోక్సో చట్టం పెట్టాలి, ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టాలి. పెట్టి అతనికి అతనికి నేను చట్టాన్ని అతిక్రమించితే నాకేమవుతుందో తెలియాలి. ఇవన్నీ కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో జరగాలండి. ఏదో ఆయన్ని సిపి ఆఫీస్కి అటాచ్ చేసేసాము అని చెప్పి డిపార్ట్మెంటల్ ఏమంటారు ఇన్సైడ్ ఎంక్వైరీ పెడతారు వాళ్ళు. పెట్టి ఎవరింట్లో వాళ్ళని వాళ్ళు శిక్షించుకున్న రోజులు అండి. ఇప్పుడు మన ముచ్చుమర్రిలో ఏం చేశారు? పిల్లలు హత్య చేస్తే పెద్దలే కదా కాపాడింది. అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇంతే చేస్తుంది. వాళ్ళ అధికారులకి ఏ రోజైనా శిక్ష పడ్డం మనం చూసామా?
లేదు, సస్పెండ్ చేస్తామంటారు, మళ్ళీ మామూలే.
లేదు, మళ్ళీ మామూలే. మొన్న దిశ ఎన్కౌంటర్లో ఎన్కౌంటర్ చేసే హక్కు ఉందా ఆయనకి? ఎన్కౌంటర్ చేయించిన చేసిన రోజేమో ఆయన మీద పూలు పళ్ళు పాలు పోస్తే బాగానే పోయించుకున్నాడు. అప్పుడు నేను కాదు ఇది చేసింది వేరే వాళ్ళు అని చెప్పలేదు. మళ్ళీ మొన్న అది కోర్టులో విచారణకు వచ్చినప్పుడు అసలు ఆ ఎన్కౌంటర్కి నాకు సంబంధం లేదని చెప్పేశాడు ఆ పెద్ద మనిషి. మరి ఆ రోజు చెప్పాలి ఓ
నా పూలు పూలు పడ్డప్పుడే నాకు సంబంధం లేదు అని చెప్పాలి కదా.
అని చెప్పాలి. మరి ఆ రోజే తెలుసు కదా ఈయనకి, ఇవాళ కాదు కదా. వాళ్ళు ఊహించలా ఇలాంటి ఒక పరిస్థితి వస్తుంది, మేము ఎన్కౌంటర్ చేస్తే మేమే కోర్టు మెట్లు ఎక్కాల్సి వస్తుంది, బోన్లో నిలబడాల్సి వస్తుంది అని వాళ్ళు ఊహించలా. ఊహించుంటే ఈ పని చేసి ఉండేవాళ్ళు కాదు. అందుకని పోలీసులు వాళ్ళ విధి విధానాలు ఏంటి, చట్టంలో వాళ్ళు ఏం చెయ్యాలి అనే దాన్ని గనక మాట్లాడకుండా విచ్చలవిడిగా వీధి రౌడీల్లాగా గూండాల్లాగా వ్యవహరిస్తే ఇలాగే అవుతుంది.
మేడం, ఇంతకుముందు మీరు చెప్పారు ఇది మొదటిది కాదు, ఇది చివరిది కాదు అని చెప్పి ఎన్నో జరుగుతూ ఉన్నాయి.
చివరిది
మీరు ఉదాహరణలు కూడా చెప్పారు లాకప్ డెత్లు జరిగిన పరిస్థితి ఉందని. సో ఇప్పుడు సీఎం Revanth reddy గారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ వాళ్ళని సస్పెండ్ చేయమని చెప్పారు.
ఇది మూడు నాలుగు ముచ్చటండి. మేము అడిగేది అది కాదు, ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టాల్సిందే, ఇట్లాంటి వాటికి వీళ్ళకి సత్వరం శిక్ష పడాల్సిందే. మీ డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ మాకు నమ్మకం లేదు. మీ డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ మీ మీ వాళ్ళకి మీరు కాక మాతో వడ్డిస్తారా ఏమన్నా? చేయరు కదా. అందుకని ఇప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. అసలు ఆ అమ్మాయి అసలే వికలాంగురాలంట, ఆ అమ్మాయిని పట్టుకుని ఆ విధంగా కొట్టడం ఎంతవరకు కరెక్టు? పైగా ఇంకొకటండి, మీరు గమనించండి, ఇలాంటి సందర్భాలు ఎప్పుడు మాట్లాడుకున్నా మనం ఎస్సీ ఎస్టీల గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం చెప్పండి? అంటే వాళ్ళు నిస్సహాయులేనా? వాళ్ళకి ఎవరూ లేరనా? ఇప్పుడు మొన్న మహబూబ్ నగర్లో ఇలాగే జరిగింది. ఒక అతను బలవంతంగా గిరిజనుల దగ్గర నుంచి భూమిని తీసుకోవాలని చూస్తే ఆ అమ్మాయి అడ్డుపడిందని ఆ అమ్మాయిని ఎంత చిత్రహింసలకు గురి గురి చేశారు, ఎరుకుల అమ్మాయిని. మరి ఆ అమ్మాయిని ఆ అమ్మాయి బాగా చాలా గాయాలైనవి చెప్పుకోలేని చోట ఆ అమ్మాయి అక్కడ వైద్యం సరిగా జరగట్లేదని నిమ్స్ హాస్పిటల్లో ఉండి వైద్యం చేయించి పంపించారు. ఇప్పుడు ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నప్పుడు అండి, నేను అందుకే మొదట్లో కూడా అన్నాను, నేను మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా సభ్య సమాజానికి కూడా, అసలు ఈ యొక్క దొంగతనం జరిగింది అనగానే పని మనుషుల మీదకే మీ మీ దృష్టి ఎందుకు వెళ్తుంది?
ఎవడో అర్ధరాత్రి సమయంలో ఎవడో వచ్చి దొంగతనం చేయొచ్చు.
ఎవరో వచ్చి దొంగతనం చేయొచ్చు, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు అంటారు. అసలు మీ ఇంట్లో వాళ్ళు కూడా కావచ్చు కదా. ఇవాళ మగపిల్లల పరిస్థితి ఎలా ఉందండి, ఆడపిల్లల పరిస్థితి ఎలా ఉంది? ఇవాళ ఇంట్లోనే దొంగతనం చేస్తున్నారు పిల్లలు. ఆ అమ్మాయిలు లేదు, అబ్బాయిలు లేదు. దానికి వాళ్ళు గంజాయి కోసం చేయనివ్వండి, డ్రగ్స్ కోసం చేయనివ్వండి, లేకపోతే ఫ్యాషనబుల్ దుస్తుల కోసం చేయనివ్వండి, బ్రాండెడ్ షూల కోసం చేయనివ్వండి, దేనికోసమన్నా చేయనివ్వండి. పైగా ఇప్పుడు క్రికెట్ బెట్టింగ్లు కూడా ఆడుతున్నారు పిల్లలు, వయసుతో సంబంధం లేకుండా.
ఆన్లైన్ గేమ్స్,
ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారు, ఆన్లైన్ బెట్టింగ్స్ ఇవన్నీ చేస్తున్నారు కదా. వీటి కోసం మీ ఇంట్లో వాళ్ళు ఎందుకు చేయకూడదని ఎందుకు అనుకోవాలి?
అసలు ఎంక్వైరీలోనే లోపం ఉంది.
ఎంక్వైరీలోనే లోపం ఉంది. ఆ ఎంక్వైరీ చేసే పద్ధతి మార్చుకోవాలి. పైగా థర్డ్ డిగ్రీ ప్రదర్శించటానికి వీల్లేదు, అది ప్రయోగించటానికే వీల్లేదు. ఇది ముక్త కంఠంతో పదే పదే చెప్తున్న విషయం. అయినా వీళ్ళకి సిగ్గు బుద్ధి రావట్లేదు. ఇప్పుడు చట్టాలను వీళ్ళు ఎట్లా మార్చేస్తారు అంటే, విజయవాడ ఆయేషా మీరా కేసు ఉంది కదా, సత్యంబాబు నిరికిచ్చారు. ఆయేషా మీరా తల్లి బోరు బోరుని చెప్పింది కదా, అతను కాదు, కడుపు కోత ఏంటో నాకు తెలుసు, ఆ తల్లి కడుపు కోత పెట్టకండి మీరు, అతను కాదు అని మొత్తుకుంటానే ఉంది ఆవిడ.
మొదటి నుంచి మొత్తుకుంటానే ఉంది.
ఆ చివరికి ఏం తేలింది?
నిర్దోషం తెలియదు.
నిర్దోషం తేలింది. ఈ రోజుకి దోషులను పట్టుకోలేదు. మీ పోలీసుల చేతగానితనం ఇంత ఉంది, మీ పోలీసుల మీద రాజకీయ నాయకుల ఆధిపత్యం ఇలా ఉంది. ఇది ఖచ్చితంగా ఎవరు చేశారో ప్రపంచం మొత్తం చెప్పుకుంటుంది. కానీ పోలీసులకు మట్టుకు వినపడట్లా, కోర్టులకు మట్టుకు వినపడట్లా. ఇన్ని ఇన్ని లొసుకులు ఉన్నాయి.
అప్పటి నుంచి కూడా బలవంతుల చేతిలో బలహీనులు ఇట్లా హింస గురవుతూనే ఉన్నారు.
బలహీనులు హింసకు గురవుతూనే ఉన్నారు. నిన్న ఒక ఆయన ఎవరో చెప్తున్నాడు, ఇప్పుడు ఆమెను తీసుకొచ్చినప్పుడు తెలుస్తుందా అండి ఆవిడ ఎస్సీ అని, ఆవిడ ఎస్టీ అని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అంటారేంటండి అని అని ఒక ఆయన నాతో చెప్తున్నారు. నేనంట ఒక ఎస్సీ మహిళకు ఆ దుస్థితి వచ్చింది కాబట్టి ఆ కేసు పెట్టాలని అడుగుతున్నారు. అసలు ఎస్సీ అవునా కాదా, ఎస్టీ అవునా కాదా, బీసీ అవునా కాదా అనేది అనవసరం. కొట్టే హక్కు ఎవరిచ్చారు?
అవును,
కొట్టే హక్కు ఎవరిచ్చారు అసలు? ఒక మనిషిని ఇంకొక మనిషి కొట్టడానికి వీల్లేదు. ఇవాళ అమెరికా లాంటి దేశాల్లో తల్లిదండ్రులు పిల్లల్ని కొట్టడానికి వీల్లేదండి. అలాంటిది మీరు పోలీసులు, మీకు ఇచ్చిన ఉద్యోగం ఏంటి, మీరు తీసుకునే జీతం ఏంటి, మీరు చేయాల్సిన పని ఏంటి, మీరు చేస్తుందేంటి? పైగా అతను ఎలా చెప్తాడండి, పిల్లాడిని కొడితే కానీ తల్లిదండ్రులు నిజం చెప్పరు అని. అసలు నిజం చెప్పించే హక్కు నీకెవరిచ్చారు అసలు? నువ్వు ఏం చదువుకుని వచ్చావు ఈ ఉద్యోగంలోకి? నువ్వు చదువుకునే వచ్చుంటావు, చదువుకోకుండా ఎట్లొస్తావు? ఆ స్థాయికి ఎట్లొస్తావు? నీకు అగ్రకులం అనే మా అహంకారం, ఆ అహంకారంతో ఈ పని చేయడానికి, చట్టాన్ని చేతిలోకి తీసుకోవడానికి అది కూడా ఒక కారణం. అంటే అందరు అగ్రకులాల వాళ్ళు అధికారులు చేస్తారని నేను అనట్లేదు. ఇట్లాంటి వాళ్ళకి ఒక్కసారి ఊహించుకోమనండి. వేరే ప్రాంతానికి వెళ్తాడు ఈయన కొడుకే, ఈయన కూతురే వేరే ప్రాంతానికి వెళ్తారు, వేరే రాష్ట్రానికి వెళ్తారు. అక్కడ నీ నీ కొడుకో నీ కూతురు పోలీసులకి నిందితుల స్థానంలో వెళ్తారు. పోలీసులు ఇలా కొడితే ఊరుకుంటావు నువ్వు? ఒక్కసారి స్థానం మార్చి చూడు. ఆ దొంగ అమ్మాయి, దొంగతనం దొంగతనం చేసిన అమ్మాయి మీ అమ్మాయే అని ఎవరన్నా పట్టుకుని కొడితే అప్పుడు తెలుస్తుంది నీకు బాధ.
మనకు జరిగితే కానీ ఆ నొప్పి తెలియదు.
ఎవరమ్మ చచ్చిపోతే వాళ్ళకి ఏడుపు వస్తుంటారే, అదేవిధంగా పోలీసులకు మట్టుకు ఎవరమ్మ చచ్చిపోయినా ఏడుపు రావాలి. ఎందుకంటే మీ వీళ్ళు చట్టాన్ని రక్షించేవాళ్ళు, రక్షక భటులు అంటారు కదా మిమ్మల్ని. మీకు ఒక స్పెషల్ యూనిఫామ్ ఇచ్చి, మీకు తిరగడానికి బండ్లు ఇచ్చి, నెల నెల జీతాలు ఇచ్చి, మీకు ఒక స్థాయిని ఒక హోదాని ఇచ్చినప్పుడు మీరు దాన్ని ఎలా వెలగబెట్టాలి, ఎలా వెలగబెడుతున్నారు? ఏది ఏమైనా ప్రభుత్వము వాళ్ళని ఏదో సరెండర్ చేశాము, డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేస్తాము, ఇలాంటి పై పై కబుర్లు కలబొల్లి కబుర్లు చెప్తే
భవిష్యత్తులో ఎవరన్నా థర్డ్ డిగ్రీ చేశారని తెలిస్తే మరింత కఠినంగా ఉండాలి, అది డిపార్ట్మెంట్లో అయినా సరే.
చేశారంటే కఠినంగా ఉండాలి. ఏ మరి సభ్య సమాజం కూడా ఎవరైనా ఏదైనా చేశారు అనగానే కఠిన చర్యలు చేయాలి, కఠిన చర్యలు తీసుకోవాలి, ఎన్కౌంటర్లు చేయాలి, అది చేయాలి ఇది చేయాలని మాట్లాడతారు.
ఓకే,
మరి ఇప్పుడు ఈ పోలీసు మీ రూల్స్ ప్రకారం ఎన్కౌంటర్ చేయొచ్చా? మరి చేయాలా?
మేమైతే చెప్పం అట్లా. కంటికి కన్ను కంటికి కన్ను పంటికి పన్ను కాదు మా విధానం.
వాళ్ళ విజ్ఞతగా వదిలేయాలి అది.
ఎవరైనా చట్ట ప్రకారమే, చట్టం ఏం చెప్తే అది చెయ్యాలి.
ఓకే,
మీ రూల్ ప్రకా బుక్ ప్రకారం మీరు చెయ్యండి. ఇప్పుడు ఆయన వచ్చేసేసి ఇక్కడ నేను ఇంకొక మాట కూడా చెప్తాను, వాళ్ళకి కోపం వచ్చినా సరే పోలీసులకి, ఇప్పుడు వీళ్ళు ఏం మాట్లాడుకుంటారంటే వీళ్ళ దగ్గర ఏమైనా సరే ఎట్లయినా సరే నువ్వు బంగారం రికవరీ చెయ్యి, మాకు సగం ఇచ్చినా చాలు అనే ఒప్పందాలు కూడా జరుగుతాయి పోలీసుల మధ్యలో, పోలీసులకి కంప్లైంట్ చేసే వాళ్ళకి మధ్యలో చేసినప్పుడు అందుకు వీళ్ళు ఇంత తెగిస్తారు. లేదంటే వీళ్ళు తీసుకున్న జీతాల కోసం అయితే ఇంత కష్టపడిపోరండి వీళ్ళు, ఇంత ప్రమాదాన్ని చేతిలో పెట్టుకోరు.
అలాంటివి కూడా జరుగుతాయి.
ఖచ్చితంగా జరుగుతాయి. ఏ ఒక్కళ్ళైనా సరే మీ బంగారం రికవరీ అయిందని చెప్తారు, రిక దొరికింది అని చెప్తారు. దొరికిన బంగారం అంతా ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పమని చెప్పండి మీరు. నేను ఇప్పుడు వీడియో వీడియో ముఖంగా చెప్తున్నా, వంద గ్రాములు పోతే వాళ్ళకి ఇచ్చేది అరవై గ్రాములు, డెబ్బై గ్రాములు. అసలు కొంతమందికి అయితే అసలు దొరకనే దొరకదు బంగారం, అది వేరే విషయం. ఈ వాటాలు ఈ వాటాల దగ్గరే వచ్చింది. అంత వాటా వస్తుంది కాబట్టి అతను అంత సాహసానికి దుస్సాహసానికి ఒడిగట్టాడు ఆ పోలీసు. లేకపోతే ఎందుకు చేస్తారండి?
అదే చచ్చేలా ఎందుకు కొడతారు?
ఎందుకు ఎందుకు కొడతారు? వాళ్ళ వాళ్ళ వృత్తికే వాళ్ళ ఉద్యోగానికే ముప్పు ఎందుకు తెచ్చుకుంటారు వాళ్ళు చెప్పండి? ఇప్పుడు ఏ పోలీస్ అయినా అవినీతిలో కూరుకుపోయిన పోలీసు దొరికాడు అంటే వాళ్ళకి ఆస్తులు ఎంతెంత ఉంటున్నాయో చూస్తున్నాం కదా. ఒక మామూలు ఉద్యోగికి అన్నన్ని ఆస్తులు వస్తాయా మరి? రావు కదా.
మనం వార్తల్లో చూస్తుంటాం కదా, ఏసీబీ వాళ్ళు
ఇప్పుడు చూడండి ఎక్కడో దాకా ఎందుకు, ఈ డ్రగ్స్ కేసు ఉంది కదా, లావణ్య కేసు ఉంది కదా, ఇది డ్రగ్స్ని ఎందుకు బయటకు తీయట్లే వీళ్ళు చెప్పండి? వీళ్ళకి వచ్చే మంచి పేరు కన్నా వీళ్ళకి ముట్టే ముడుపులు ఎక్కువ, అందుకే ఆ కేసును ఛేదించట్లా. ఇప్పుడు లావణ్య రెండుసార్లు డ్రగ్స్తో దొరికింది. ఆ అమ్మాయిని పట్టుకొని ఇప్పుడు ఆ అమ్మాయి డ్రగ్స్ తీసుకుందని, డ్రగ్స్ ఇచ్చిందని, డ్రగ్స్ అది చేసింది ఇది చేసిందని ఎవరు మాట్లాడిన డ్రగ్స్ చుట్టూనే తిప్పుతున్నారు కదా. మరి ఆమెను పట్టుకుంటే డ్రగ్స్ యొక్క అసలు గుట్టు తెలి తెలుస్తుంది కదా, మరి ఎందుకు ఆ పని చేయట్లేదు? ఒక కేసు ఛేదిస్తే ఏమొస్తుందండి వీళ్ళకి? కేసు ఛేదించకపోతే డబ్బులు వస్తాయి ఒక్కొక్కసారి, ఛేదిస్తే డబ్బులు వస్తాయి ఒక్కొక్కసారి. అందుకని ఏదైనా సరే మాకు డబ్బులుంటేనే మేము ఛేదిస్తాం, డబ్బులుంటేనే థర్డ్ డిగ్రీ పెడతాం, డబ్బులు వస్తాయి అంటేనే మేము యాక్షన్ తీసుకుంటాం, డబ్బులు వస్తాయి అంటేనే మేము ఒక అప్లికేషన్ తీసుకుంటాం అనే
డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది ఇట్లా ఉండొచ్చు.
నేను అందరూ అనట్లేదు, నేను అందరూ అనట్లేదు, కొందరే అంటున్నా. నేను ఎప్పుడు మాట్లాడినా డిపార్ట్మెంట్లో కూడా చేతులెత్తి నమస్కరించే వాళ్ళు ఉన్నారు. ఎవరైనా తిండి తినకోకుండా పోలీస్ స్టేషన్కి వస్తే సొంత డబ్బులు తీసి తిండి పెట్టేవాళ్ళు ఉన్నారు. అలాగే స్టేషనరీకి డబ్బులు గుంజే వాళ్ళని చూశాను నేను, రకరకాల వాళ్ళని చూసాము.
ఓకే
ఇప్పుడు అవినీతి ఉండడం వేరు, వేళ్ళూనుకుపోయి ఉండడం వేరు, అధికారం ఉండడం వేరు, ఆ అధికారం ఎస్సీ ఎస్టీల మీద చూపించడం వేరు.
ఓకే.
ఎందుకండి ఏ పోలీస్ స్టేషన్లోనూ అగ్రకులాల వాళ్ళు ఎవరు లాకప్ డెత్ అవ్వరు. మీరు ఎప్పుడన్నా విన్నారా అగ్రకులాల వాళ్ళు లాకప్ డెత్ అవ్వటం? ఎస్సీ ఎస్టీ మైనారిటీలే లాకప్ డెత్ అవుతారు. ఎందుకు అవుతారండి?
బలహీనులు కాబట్టి,
బలహీనులు కాబట్టి, వాళ్ళ వాళ్ళ వెనకమాల ఎవరు లేరు కాబట్టి, వాళ్ళకి అండాదండా లేదు కాబట్టి
మనల్ని వాళ్ళు అడిగేది.
మనల్ని ఎవరు అడిగేది? ఒక అగ్రకులం అతను జైలు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అంటే ఒక నలుగురిని మంది మార్బలాన్ని ఎక్కి ఎమ్మటేసుకుని వెళ్తాడు. ఈ మంది మార్బలాన్ని చూడంగానే ఎస్ఐ లేచి నుంచి సంతకం నమస్కారం పెడతాడు, తిమ్మిని పంపించేస్తాడు. మీరు తీయండి దేశం మొత్తం మీద అత్యాచారాలకు కావచ్చు, అట్రాసిటీస్కి సంబంధించి, వేధింపులకు సంబంధించి కావచ్చు, గురయ్యే వాళ్ళని మీరు లిస్టు తీయండి, ఒక లెక్క తీయండి. ఎస్సీ ఎస్టీలు ఎక్కువ ఉంటారా, మైనారిటీస్ ఎక్కువ ఉంటారా, అగ్రకులాల వాళ్ళు ఎక్కువ ఉంటారా?
ఓకే.
ఇంతే. అందుకే నేను చెప్తున్నా, ఎస్సీ ఎస్టీ కేసు ఇతని మీద పెట్టడం వెనకమాల పెట్టాలి అనే ఒక డిమాండ్ రావడం వెనకమాల ఇది అంతర్యం.
ఓకే.
అందుకోసం ఈ ప్రమాదకరమైన పనులు చేయడానికి కావచ్చు. ఇప్పుడు అక్రమ సారా ఉందండి, ఇప్పుడు సారా మాట మర్చిపోయామనుకోండి, గుడుంబా ఉందండి, ఎవరు చేస్తారు చెప్పండి ఆ వ్యాపారం? అని నేను ఆ వ్యాపారం చేయడం కరెక్ట్ అని నేను అనట్లా, ఆ వ్యాపారంలో దొరికిన వాళ్ళని శిక్షించొద్దని నేను అనట్లా. ఏది చేసినా చట్ట ప్రకారం చేయండి. అంటే ప్రమాదకరమైన వృత్తుల్ని ఎంచుకునేదే వాళ్ళకి ఇంకొక గత్యంతరం లేక ఎస్సీ ఎస్టీలు వాళ్ళే గతి లేక చస్తా ఉంటే, వాళ్ళ జీవితమే అధోగతి పాలైపోయి ఉంటే, పులి మీద పుట్టలాగా మీ అధికారంతో ఇంకాస్త వాళ్ళని చంపటం ఎంతవరకు న్యాయం, ధర్మం? ఇది ఆలోచించుకోమని చెప్తున్నా.
చూద్దాం మేడం, ఈ థర్డ్ డిగ్రీ అనేది అసలు ఎవరు కూడా హర్షించే పరిస్థితి లేదు.
అనాగరికం అండి థర్డ్ డిగ్రీ, అంతే.
ఓకే.
అనాగరికులు తప్పితే
థర్డ్ డిగ్రీ చేసే వాళ్ళ మీద మరింత కఠినంగా యాక్షన్స్ ఉండాలి.
యాక్షన్స్ ఉండాలి. ఇట్లాంటి విషయాల్లో స్పెషల్ కోర్టు ఉండాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఉండాలి. ఒక పోలీస్కి ఇలాంటి శిక్ష పడింది అనేది కనుక వస్తేనే మిగతా పోలీసులకి భయం ఉంటుంది.
చూద్దాం మేడం, ఆ రకంగా రావాలని కోరుకుందాం. Thank you very much.
Thank you.
Me personal interviews మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.